నేడు సమాజంలో ఎందరో యోగ సాధనలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎన్నో మహిమలను సంపాదించి పతనమైనట్లుగా మనం చరిత్రలు యందు విని ఉన్నాం. అయితే మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు మహాత్ములు యోగసిద్ధి జ్ఞానసిద్ధిని పొందారు. అటువంటి వారు ఎక్కడా ఏ విధమైనటువంటి మాయకు లోను కాకుండా వారి అవతార సమాప్తిని చేశారు. అలాగే జగద్గురువులు ఎందు కూడా మనకు చూసినట్లయితే యోగసిద్ధి, జ్ఞానసిద్ధి, సర్వజ్ఞత్వం కూడా ఉంటుంది. సామాన్య మానవుడు యోగం చేసినప్పుడు యోగసిద్ధి మాత్రమే కలుగుతుంది, జ్ఞానసిద్ధి ఉండదు. జ్ఞానసిద్ధి లేని కారణం చేత పతనమైనట్లుగా మనము విని ఉన్నాం. కాబట్టి యోగ మహిమలు శక్తులు గొప్ప కాదు, కానీ ఆత్మదర్శనమే గొప్పది, బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానమే గొప్పది. ధ్యానం చేసినా, యోగం చేసినా, మహిమలు ప్రదర్శించినా చివరగా అందరూ కూడా శరీరాన్ని వదలవలసినదే. ఆత్మయందు ఇవేవీ లేవు. ఆత్మ నిరామయము, నిరంజనము, స్వరూపమాత్రమై ప్రతి జీవిలో ప్రకాశిస్తున్నది. ఆ ప్రకాశమే తానని గుర్తించి ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి అనుభవాన్ని స్వానుభవానికి రావాలి. వేదం ఎప్పుడూ మనకు వేరుగా బోధించదు. నీవు పరమాత్మ స్వరూపుడివేనని చెప్పి శృతులు, వేదములు, స్మృతులు కూడా బోధిస్తున్నాయి. కాబట్టి యోగ సాధనలన్నీ కూడా కష్టానికి మూలమని, బంధహేతువులని తెలుసుకొని నేనెవరో తెలుసుకునేలాగా మనం ప్రయత్నించాలి. హరి ఓం.